ఇదిగో నేను ఒక నూతన గీతం పాడెదను, ఆయన నా నోట కొత్త కీర్తన పెట్టెను. యేసయ్యా, నీ మహాకృప చేత ప్రభువా ఈ పదహారు సంవత్సరాలు నాయన క్రీస్తు కృపా ప్రార్థనా మందిర పరిచర్యల్లో నీ దాసులు పాస్టర్ జాషువా గారిని, పాస్టర్ గారిని ప్రభా పరిచర్యలను హల్లెలూయా మీరు నడిపించుకుంటూ వచ్చినందుకు స్తోత్రము తండ్రి. నాయన ఎంత దనుక మీరు సహాయం చేసినందుకు స్తోత్రం ప్రభువా. ప్రతి పరిస్థితుల్లో నువ్వు చాలిన దేవుడిగా ఉన్నందుకు స్తోత్రమయ్యా. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అని నీ వాక్యంలో ఉన్నట్లుగానే ప్రభా తండ్రి నాయన నిన్ను నమ్మినది మొదలుకొని ముఖ్యంగా నీ పరిచర్యలో ప్రభా ఈ పదహారు సంవత్సరాల్లో అనుదినము నీ ఉత్తమత్వాన్ని రుచి చూశారయ్యా నీ దైవ సేవకులు, దైవ జనరాలు, సంఘము. ప్రభా తండ్రి ఈ ప్రత్యేక దినం ముందు on this thirty ninth day of the fasting in the sixteenth anniversary, O Lord.